Hi అండి, welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో చికెన్ లెగ్ పీస్ ఫ్రైని ఎంతో టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. చాలామంది చికెన్ లెగ్ పీసులు ఫ్రై చేస్తున్నప్పుడు లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది, పైన మాత్రం కలర్ వచ్చేస్తుంది. నేను చెప్ నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేశారంటే లోపలి వరకు కుక్ అయి జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. ముందుగా వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ కేజీ వరకు చికెన్ లెగ్ పీసులను తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా నైఫ్ తోటి ఘాట్లు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, one teaspoon salt, one teaspoon కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, one teaspoon వరకు నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ స్పైసెస్ అన్నీ చికెన్ లెగ్ పీసులకు పట్టే విధంగా చేతితోటి ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మనం ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి చికెన్కి లోపలి వరకు వెళ్ళేటట్టు వేళ్ళతోటి నొక్కుతూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. దీనిని కూడా chicken మొత్తానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మీరు ఈ చికెన్ లెగ్ పీసులు బాగా స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక వన్ టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. మీరు ఇందులో చిటికెడు రెడ్ food కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, రెస్టారెంట్ స్టైల్లో కావాలి అనుకుంటే. నేను ఇక్కడ యాడ్ చేయడం లేదండి, న్యాచురల్గా ప్రిపేర్ చేస్తున్నాను. మూత పెట్టుకొని ముప్పై నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ముప్పై నిమిషాల తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు మొక్కజొన్న పిండిని వేసుకోండి. ఇప్పుడు ఈ పిండులన్నీ చికెన్ లెగ్ పీసులకు పట్టే విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. వాటర్ మాత్రం ఒకేసారి తీసుకోకుండా ఈ విధంగా కొంచెం కొంచెం స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా chicken ఘాట్లలోకి మసాలాలు పోయే విధంగా ఈ విధంగా చేతితో నొక్కుతూ కలపండి. అప్పుడే మనకి చికెన్ లెగ్ పీస్ లోపల జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. విధంగా చికెన్కి కోట్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు లూజ్ కన్సిస్టెన్సీ వచ్చినట్లయితే కొంచెం మైదా పిండిని కానీ మొక్కజొన్న పిండిని కానీ వేసి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పదిహేను నిమిషాలు రెస్ట్ ఇవ్వండి.
పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. గుంటగా ఉన్న బాండీని తీసుకోవడం వలన ఆయిల్ తక్కువ పడుతుంది. ఈ లెగ్ పీసులు వేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ లెగ్ పీసులని యాడ్ చేసుకోండి. ఆయిల్కి సరిపడా మాత్రమే వేసుకోండి. ఆయిల్కి సరిపడా లెగ్ పీసులను యాడ్ చేసుకోవడం వలన వీటిని రొటేట్ చేసుకొని వేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాల వరకు వీటిని కదిలించకూడదు. లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా రెండు వైపులకు టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వలన చికెన్ లెగ్ పీస్లు లోపలి వరకు కుక్ అయ్యి లోపల జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి తీసి టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా అన్నింటినీ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు ఎన్ని లెగ్ పీసులు కావాలో అంతవరకే ఫ్రై చేసుకొని మిగిలినవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు కావాల్సినప్పుడు డీప్ ఫ్రిడ్జ్ నుంచి బయటికి తీసుకొని కూలింగ్ పోయిన తర్వాత ఇదే విధంగా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో easy and tasty chicken leg పీసులతోటి fry ఈ విధంగా చేశారంటే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. చూడండి లోపల ఎంత జ్యూసీగా ఉందో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేశారంటే నేను వీడియోలు ఎప్పుడైతే అప్లోడ్ చేస్తానో ఆ వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తుంది. మీరు దాన్ని ఈజీగా ఓపెన్ చేసి చూడొచ్చు. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.